ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు జంపాలప్రకాష్ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని బ్రిడ్జ్ వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రాధమ్మతో పాటు జనసేన నాయకులు ఉన్నారు.
పవనన్న ముద్దు, పవనన్న ముద్దు.
విమర్శలు వద్దు పవనన్న ముద్దు. సైకో జగన్ పోవాలి, సైకో జగన్ పోవాలి.
నేర్చుకొని ఆయన ఒక గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళి ఈరోజు పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు, స్ట్రైక్ రేట్ వందకు వంద గెలిచి చూపించాడు. మీరు నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు పెట్టుకోనున్న మీరు ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీ పదకొండు సీట్లతో అసెంబ్లీలో మీకు ప్రతిపక్ష హోదా రాలేదనే బాధతో మీరు మాట్లాడుతున్నారు. ఓకే, మీకు పద పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా రావాలంటే టెన్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో నూట డెబ్బై ఐదుకి దాదాపు నూట పద్దెనిమిది పద్దెనిమిది సీట్లు, దాదాపు పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు వచ్చుంటే మీకు ఆటోమేటిక్గా ప్రతిపక్ష హోదా వస్తుంది. అది కోల్పోయి నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అనుకుంటే ఎట్టొస్తుంది? ఒకవేళ పాసిబుల్ అయితే బయట రాష్ట్రాల నుంచి ఒక ఏడు మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి తీసుకొచ్చి అసెంబ్లీలో పోతే పద్దెనిమిది మంది అవుతారనుకుంటే అట్ట కూడా అసెంబ్లీలో చట్టం లేదంట. కాబట్టి నువ్వు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు మైక్ కావాలనుకుంటే నువ్వు సొంతంగా మైక్ పెట్టుకో, మాట్లాడుకో.
జగన్ జగనన్నని బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టిన ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని దైవంగా భావిస్తున్న రెండు రాష్ట్ర రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు జగనన్న ఈ రోజు విమర్శలు చేయడం చాలా వరకు తప్పనే ఖండిస్తున్నాము. కోడి కత్తి డ్రామాలకు ఎక్కువగా చేసి అలాగే గొడ్డల పోటు కన్నీరుతో ఈ రోజు గత ప్రభుత్వంలో ఈయన అధికారం తెచ్చుకున్నారు. లేకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈయన్ని ఎక్కడ తన్ని తరుముంటారో తన తండ్రిని శవాన్ని అడ్డం పెట్టుకొని, అలాగే బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన దౌర్భాగ్యం మన ఆంధ్రప్రదేశ్కి. ఇటువంటి వ్యక్తిని అసలు ప్రజలు పెట్ట మీద ఈగ ఈగగా కూడా గుర్తించే ప్రసక్తి లేదు. ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారా? ముందు మీరని మీ స్థాయి ఏంది అర్థం చేసుకోండి. పదకొండు స్థానాలు ఇచ్చి మీరు మిమ్మల్ని అసెంబ్లీకి పొమ్మంటే అక్కడ అసెంబ్లీలో పోయి కూటమి ప్రభుత్వ నాయకుల మధ్యలో కనీసం పదకొండు నిమిషాలు కూడా కూర్చోలేకపోయి పరుగులు తీశారు మీరు. ఇది మీ చేతగానితనం, మీ ప్ర మీ యొక్క అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రం మీద.